Hello, welcome back to my channel. ఈరోజు బ్రెడ్ పుడింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఏమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, మన ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ఇది చేసుకోవడం, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ మీద హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. దాన్ని లో ఫ్లేమ్లో మెల్ట్ చేశారంటే ఈ విధంగా క్యారమెల్ లాగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఏ గిన్నెలో అయితే పుడింగ్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. నేను ఈ విధంగా ఒక స్టీల్ బాక్స్ తీసుకున్నాను. దాంట్లోకి యాడ్ చేసి ఆ క్యారమెల్ని బాక్స్కి పూర్తిగా అంటేలాగా స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు బ్రెడ్ పీసెస్ని దాని లోపలికి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. రెండు కోడిగుడ్లను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు దాకా పాలను యాడ్ చేసుకున్నాను. కొంచెం వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. దాన్ని మనం ముందుగా క్యారమల్ వేసి ఉంచుకున్నాం కదా బాక్స్, దాని లోపల వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసి ఆ బాక్స్కి మూత పెట్టేసి ఇడ్లీ దబరు ఉంటుంది కదా, దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టుకొని బాక్స్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక fifteen to twenty minutes boil చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త అది చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనకు పూర్తిగా బయట చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో వన్ టు టూ అవర్స్ పెట్టుకొని డీమౌల్డ్ చేసుకోవడమే. ఎడ్జెస్ని నైఫ్తో రిమూవ్ చేశారంటే ఈజీగా డీమౌల్డ్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉన్నింది ఈ స్వీటు, తప్పకుండా ట్రై చేయండి. కోడిగుడ్లు లేకుండా ఎలా చేసుకోవాలో ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఎగ్ తినే వాళ్ళైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.